ఆల్రెడీ స్టార్ట్ ప్రొక్యూర్ స్టార్ట్ అయింది. అంటే బాడీ బాడీ బస్సులు కొన్నా కూడా బాడీ కన్స్ట్రక్షన్ నెలకు అరవై వంద అట్లా రాగలుగుతున్నాయి, వంద నూరు నూట యాభై అవి రాగానే ఎక్కడ డిపోస్ డిపోస్ కూడా అలాట్ చేసేసిన దాని ప్రకారం వచ్చేస్తాయి. కొత్త కొత్త రూట్లో కూడా ప్రారంభిస్తాం.
అంటే ఇంకా ఈ రెండు వేల బస్సులు ఎప్పటి వరకు రావచ్చు? రెండు వేల బస్సులు మిగతా ప్రణాళిక.
రెండు వేల బస్సులు ఈ సంవత్సరం లోపు. ఎందుకంటే కొత్తగా రూట్లు పెరుగుతా ఉన్నాయి, డిమాండ్ చేస్తున్నారు ప్రజలు. ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు బస్సు కావాలి అనేటువంటి ప్రతి గ్రామంకి వెళ్తే కూడా ఇవాళ రేపు మాకు తొంభై ఏడు డిపోలు ఉన్నాయి, మూడు వంద మూడు వందల పదిహేడు బస్ స్టేషన్స్ ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఆధునీకరణ చేయడం కావచ్చు, ప్రయాణికుల సౌకర్యం కావచ్చు, గతంలో ఆర్టీసీ బస్సు కావచ్చు, బస్ స్టాండ్ కావచ్చు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు కొంచెం బాగుండే. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత నిర్లక్ష్యం చేయడం వల్ల ఆర్టీసీ మీద ఎవరికి కూడా నలభై శాతం కూడా ఆక్యుపెన్సీ లేదు. నేను అది లెక్కలు ఊరికే అంటే ఫార్టీ పర్సెంట్ ఆక్యుపెన్సీ లేదు. బస్సు ఎక్కడోళ్ళు వందకు నలభై మంది బస్ స్టాండ్లకు వెలవెల పోతుండే. ఇలా మహాలక్ష్మి పథకం వచ్చిన తర్వాత ఒక మహాలక్ష్మి ఉంటే ఇంట్లో ఎట్లా ఇల్లు కలకలలాడుతుందో ఆర్టీసీ బస్ స్టాండ్లు కావచ్చు, బస్సులు కావచ్చు, ఆర్టీసీ సంస్థ ఆపరేషన్ లాస్ అంటే ఇప్పుడు నడవబడుతున్నటువంటి వ్యవహారంలో ఎటువంటి రూపాయి నష్టం లేకుండా ఆర్టీసీ నడుస్తుంది. గతంలో ఉన్నటువంటి పాత బకాయి ఆ ప్రభుత్వం పాపం ఆరు వేల కోట్లు ఉంది, దాన్ని కూడా ఏ విధంగా ఓవర్కమ్ కావాలి, కార్గో ఎట్లా ప్రయాణం దాన్ని పెంచాలో టార్గెట్ పెడతా ఉన్నాం. మిగతా మా స్థలాలను ఏ విధంగా ఉపయోగించుకొని ఆర్థిక వనరులు పెంచుకోవాలనేటువంటి ఆలోచన చేస్తున్నాం. ఎందుకంటే ఇళ్ళలో ప్రతి మహిళ ప్రయాణం చేస్తున్నటువంటి బస్ కిరాయిని రాష్ట్ర ప్రభుత్వం కడతా ఉంది. ఆర్టీసీ స్వయం